Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, kodali నానిని లోకేష్ భయపెడుతున్నారా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఎస్, ఎందుకు పెట్టామంటే ఆ టైటిల్ ఇటీవల కాలంలో కొడాలి నాని ఎపిసోడ్ చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతోంది వైఎస్ఆర్సీపీలోనే. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో కొడాలి నానిది ముగిసిన అధ్యాయం అని చాలామంది చెప్తున్నా, బట్ అప్పుడప్పుడు ఆయన మీడియా ముందు కనిపిస్తూ ఉన్నా, బట్ తాను తన సొంత కాన్స్టిట్యున్సీ, తన కంచుకోట అని చెప్పబడే గుడివాడలో ఈరోజు ఆయన యాక్టివ్గా లేరు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్నో ఇష్యూలు తెర మీదకి వస్తున్నా ఎక్కడా కూడా కొడాలి నాని వాయిస్ మనకు వినిపించట్లేదు. వైఎస్ఆర్సీపీలో ఇటీవల చూస్తే అంబటి రాంబాబు ఎపిసోడ్లో ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఇంటికి వెళ్ళి ఈరోజు ఆయన పరామర్శిస్తూ ఉన్నారు. కొంతమంది జైలుకి వెళ్ళి పరామర్శిస్తూ ఉన్నారు. జోగి రమేష్ ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి. ఇంత జరుగుతూ ఉంటే కొడాలి నాని అనే వ్యక్తి మాత్రం ఎక్కడా కూడా ఏ ఫ్రేమ్లో మనకు కనిపించట్లా వైఎస్ఆర్సీపీ నుంచి. అసలు ఆయన గుడివాడలో తన రాజకీయ భవిష్యత్తును కొనసాగిస్తారా, లేకపోతే కొడాలి నాని పూర్తిగా రాజకీయ సన్యాసం చేసినట్టేనా అన్న చర్చ కూడా ఆ పార్టీలో జరుగుతూ ఉంది. అందుకు కారణం ఏంటంటే కొన్ని పరిణామాలే, ఇటీవల కాలంలో జరుగుతున్న కొన్ని పరిణామాలే. నేను ఎన్నోసార్లు చెప్పాను, కొడాలి నాని బ్యాక్గ్రౌండ్ మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేకపోయినప్పటికీ కొద్దిగా టచ్ చేసే ప్రయత్నం చేద్దాం. కొడాలి నాని అది సామాన్య కార్యకర్తగా టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయనకు హరికృష్ణతో ఉన్న సాన్నిహిత్యం కానీ, జూనియర్ ఎన్టీఆర్తో ఉన్న సాన్నిహిత్యం కానీ టీడీపీలో టికెట్ రావడానికి, చంద్రబాబు నాయుడు బీఫామ్ ఇవ్వడానికి కారణమైంది. అలా ఆ యాంగిల్ చూస్తే 2004 నుంచి ఆయన గుడివాడ నుంచి ఎమ్మెల్యే అయ్యారు, ఫస్ట్ టీడీపీ నుంచి. అదేవిధంగా 2009లో కూడా ఎమ్మెల్యే కావడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన నాటికి ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. 2014 జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టున్నారు వైఎస్ చనిపోయిన తర్వాత. 2014 ఎన్నికల నాటికి, అంటే రాష్ట్ర విభజన సందర్భం అది, ఆ టైంకి కొడాలి నాని వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. 14 ఎన్నికల్లో మరోసారి వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ టికెట్ ఇస్తే మరోసారి ఆయన ఎమ్మెల్యే అయ్యి ఉన్నారు. ఇక అప్పుడే చంద్రబాబు నాయుడికి అవకాశం ఉన్నా ఆ రోజు కొడాలి నానిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయలేదు. ఆ రోజు ఇతను కానీ, ఈ కొడాలి నాని కానీ, రోజా లాంటి వాళ్ళు కానీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న అసెంబ్లీలో వీళ్ళే అధికార పార్టీ అన్నట్టు కూడా రెచ్చిపోయేవాళ్ళు. ఎన్నోసార్లు ఎంతో దారుణంగా అసెంబ్లీ వేదికగా బిహేవ్ చేసేవాళ్ళు. అసలు చంద్రబాబు నాయుడిని తిడతాం కొడాలి నాని అప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఆ రోజు అతను ఎక్కడికక్కడ అతని తోకలు కత్తిరించాల్సింది, కానీ చంద్రబాబు నాయుడు అతన్ని ప్యాంపర్ చేస్తూనే వచ్చారు. లోకేష్ చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టు మేము వెండట్టాకి వెళ్ళమని చెప్తూ ఉంటారు వీళ్ళు. సో అలాగే కొడాలి నానిని మొదట్లోనే అడ్డుకుని ఉంటే ఆయన ఆ స్థాయిలో రెచ్చిపోయి ఉండేవాళ్ళు కాదేమో. బట్ ఏది జరిగినా టీడీపీకి మంచిదే అనుకోవాలి. Then అలాంటి కొడాలి నానికి చెక్ పెట్టాలంటే ఏదైతే గుడివాడలో ఎవరినైనా ఒక సాలిడ్ పర్సనాలిటీని దించాలనుకున్నారు. ఈ క్రమంలో అప్పటికే తన తండ్రి మరణంతో తెలుగు యువత బాధ్యతలు చూస్తూ ఉన్నారు. ఎవరంటే అవినాష్, దేవినేని అవినాష్. అతన్ని తీసుకెళ్ళి ఎక్కడ గుడివాడలో ఉన్న అందరినీ కూడా రావు వెంకటేశ్వర మొదలుకొని పిన్నంనేని ఫ్యామిలీ దాకా అందరినీ కన్విన్స్ చేసి ఇతన్ని తీసుకెళ్లి బలవంతంగా అతని మీద పోటీ పెట్టే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. బట్ ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్ కావచ్చు, అవినాష్కి అంత సీన్ లేకపోవడం వల్ల కావచ్చు, గుడివాడలో అవినాష్ ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ 151 సీట్లతోని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయి అటు ఫోర్త్ టైం గెలిచారు కాబట్టి కొడాలి నాని ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఈ టోటల్ ఎపిసోడ్ తర్వాత అవినాష్ లాంటి వాళ్ళు కూడా అదే కొడాలి నాని, ఏ కొడాలి నానిని ఓడించడానికి తను పెట్టారో చంద్రబాబు నాయుడు, అదే చంద్రబాబు నాయుడికి జలక్కిచ్చేలాగా కొడాలి నానితో పాటు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఇక ఈ కొడాలి నాని అటు పార్టీ అధికారంలో ఉంది, ఇటు నాలుగోసారి తను ఎమ్మెల్యేగా గెలుచున్నారు, పైగా మంత్రి అయి ఉన్నారు, అది కూడా సివిల్ సప్లై శాఖ మంత్రి అయి ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఆయన రెచ్చిపోయిన విధానం చూస్తే బూతులు అనే పదం చాలా చిన్నది ఆయనకి, బూతులు మంత్రి అని పిలవడం చాలా చిన్న వర్డ్ మనం పిలవడం. అంత దారుణంగా బూతులు మాట్లాడేవాళ్ళు, నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే బూతులు. చిన్నపిల్లలు కూడా ఆయన వస్తున్నారంటే బూతులు మంత్రి అంటూ టీవీలు కట్టేసిన సందర్భాలు ఉన్నాయి. నాకు ఎప్పుడు కూడా ఒక ఆశ్చర్యం వేస్తుంది ఏంటంటే, కొడాలి నాని ఇంత దారుణమైన బూతులు మాట్లాడుతుంటే వాళ్ళ ఇంట్లో లేడీస్ లేరా, వాళ్ళకి పిల్లలు లేరా, ఆడపిల్లలు లేరా ఎవరోని? అమ్మ ఉంటుంది, లేకపోతే భార్య ఉంటుంది, లేకపోతే ఆడపిల్లలు ఉంటే వాళ్ళు ఉంటారు, అక్కలు చెల్లెలు ఎవరో ఉంటారు కదా మన ఇంట్లో మనకు సంబంధించిన వాళ్ళు. నువ్వు ఇట్లా మాట్లాడుతున్న ప్రతిసారి నువ్వు టార్గెట్ చేస్తా ఉంది అమ్మ అక్క అని నువ్వు అంటున్నావు అంటే నువ్వు ఎవరిని టార్గెట్ చేస్తున్నావు, మమ్మల్ని కూడా టార్గెట్ చేస్తున్నట్టే కదా అని ఎందుకు ఆయనకి చెప్పే ప్రయత్నం చేయలేదు? అంటే ఇంట్లో వాళ్ళ భయం కూడా లేదు ఆయనకి, కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వరు లేడీస్కి ఆయన. ఆ స్థాయిలో బూతులు మాట్లాడేవాళ్ళు ఈరోజు ఆ బూతులే కొడాలి నాని పతనానికి కూడా కారణమయ్యాయి. ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడిని లోకేష్ని టార్గెట్ చేసేవాళ్ళు అంటే అంత దారుణంగా టార్గెట్ చేసేవాళ్ళు ఆయన. తన మంత్రి పదవి తీసి పక్కన పెట్టినా తన శాఖ మీద కూడా ఆయనకు పట్టు ఉండేది కాదు, ఆ బూతుల మీద మాత్రమే అంత గ్రిప్ ఉండేది ఆయనకి. ఇక ఎన్నికల ముందైతే నేను చంద్రబాబు నాయుడు గెలిచి ముఖ్యమంత్రి అయితే ఆయన బూట్లు పాలిష్ చేస్తా అక్కడే ఉండిపోతానన్నారు ఆయన. అలాంటిది ఈరోజు గుడివాడలో అడ్రస్ లేకుండా పోయినారు. తన ఫ్రెండ్ అయిన వంశీని కూడా తనతో పాటు తీసుకుపోయినారు ఓడిపోయి. సో ఈరోజు ఓడిపోయిన తర్వాత అసలు కొడాలి నాని ఎక్కడున్నాడు అనేది ఎవరికి తెలియని పరిస్థితి. ఓడిపోయిన 4 రోజుల్లోనే ఆయన ఇంటి ముందు చంద్రబాబు నాయుడు బూట్లు పాలిష్ చేస్తూ కొంతమంది ఫ్లెక్సీలు పెడతాం జరిగింది. గతంలో అతను ఆక్రమించుకున్న థియేటర్లను కూడా కొత్తగా వచ్చిన వెనిగల్ రాము లాంటి వాళ్ళు మొత్తం క్లియర్ చేసి ఎవరి వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఇక కొడాలి నాని భూ ఆక్రమణల కేసులతో పాటు రేషన్ బియ్యం మాయం కేసులు కూడా ఆయన మీద ఉన్నాయి. గతంలో ఆయన మాట్లాడిన బూతులు, చంద్రబాబు నాయుడు దూషించిన బూతుల మీద కూడా వైజాగ్ నుంచి కూడా కంప్లైంట్ చేశారు చాలామంది. ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి కొడాలి నాని మీద. అయినా సరే ఇప్పుడు దాకా కూడా కొడాలి నాని అరెస్ట్ కాకపోవడం మీద మాత్రం టీడీపీ నేతల్లో కొంత అసహనం ఉంది. ఆయన వల్ల ఇబ్బంది పడిన వాళ్ళంతా కూడా కొంత అసహనానికో కొంత ఫ్రస్ట్రేషన్కో గురవుతూ ఉన్నారు. అయితే ఇటీవల లోకేష్ మాత్రం ఆయనకు క్లారిటీ ఇస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా కొడాలి నానిని, అటు అమెరికా వెళ్ళినా ఇటు ఇండియా అయినా కొడాలి నానిని మాత్రం మేము వదిలిపెట్టాం, పూర్తి స్థాయిలో ఆయన ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తనకి క్వశ్చన్ ఎదురైనప్పుడల్లా కూడా ఇదే చెప్తా వస్తున్నారు. ఇంకోవైపు చూస్తే అటు వంశీ లాంటి వాళ్ళని గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టి లేకపోతే సజ్జవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత బట్ ఇక్కడ కొడాలి నానికి కూడా పూర్తి స్థాయిలో లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది, ఆయన మీద కేసులు ఉన్నాయి. అయితే ఇదే సమయంలో ఆయనకి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చినాయి, ఆయన హార్ట్ సర్జరీ కూడా అయింది అటు బెంగళూరులో. సో అటు హైదరాబాద్లోనే పూర్తి స్థాయిలో ఆయన రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. అయితే చాలా రోజులుగా అసలు గుడివాడలో కొడాలి నాని ఒక వ్యక్తి కనిపించిన పరిస్థితి ఉంది. అయితే ఇటీవలే వంశీ ఎప్పుడైతే 6 నెలలు జైలు పీరియడ్ తర్వాత రిలీజ్ అయ్యారో, ఆ వంశీ రిలీజ్ అయిన తర్వాత వంశీ అండ్ then ఎవరైతే కొడాలి నాని కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. వీళ్ళు అటు జోగి రమేష్తో కలిసి పేర్ని నాని ఇంట్లో మనకు ఒకటే ఫ్రేమ్లో కనిపించారు అంతే. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడా కూడా కనిపించిన పరిస్థితి లేదు. వంశీ అయితే మొన్న జోగి రమేష్ ఇంటికి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్ళినప్పుడు ఒక 2 minutes కనిపించారు. బట్ కొడాలి నాని అనే వ్యక్తి మాత్రం ఈరోజు ఎక్కడ లైమ్ లైట్లో లేని పరిస్థితి ఉంది కాన్స్టిట్యున్సీలో. ఇంకోవైపు చూస్తే ఇతను చేసిన అరాచకాలను మరపించేలా వెనిగండ్ల రాము ఈరోజు ఆ స్థాయిలో అక్కడ కష్టపడతా ఉన్నారు పార్టీ కోసం. ఈ ఎమ్మెల్యే అంటే ఇలా కూడా ఉండొచ్చా, ఎంత సౌమ్యుడిగా ఉంటారా అని చెప్పి కొడాలి నానిని చూసిన వాళ్ళు ఇప్పుడు వెనిగండ్ల రాముని ఆకాశానికి ఎత్తేస్తా ఉన్నారు. ఇంకోవైపు చూస్తే కొడాలి నాని గతంలోనే తన అనారోగ్య కారణాలు కావచ్చు, ఇక తను ఇంత దూరం వచ్చిన తర్వాత తన పొలిటికల్ కెరీర్ లేదు ఇక ఉండదనే ఒక అనుమానం కావచ్చు, తన అన్న కొడుకుల్ని ఎవరినో వారసుడిగా ప్రకటిస్తారు అని చెప్పి ప్రచారం జరిగింది. బట్ ఆ విషయంలో కూడా ఒక క్లారిటీ అయితే లేదు. కొడాలి నాని తిరిగి వచ్చి ఆయన పూర్తి స్థాయిలో ఆరోగ్యంతో తిరిగి వచ్చి కాన్స్టిట్యున్సీలో బాగా ఇన్వాల్వ్ అవుతారు, కాన్స్టిట్యున్సీకి మళ్ళీ ఆయన్ని సమన్వయకర్తగా ఉంచుదామని జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డికి కూడా ఆ విషయం మీద క్లారిటీ లేని పరిస్థితి అయితే ఉంది. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఇంత జరుగుతూ ఉంటే వైఎస్ఆర్సీపీ నుంచి అటు అంబటి రాంబాబు ఎపిసోడ్ కావచ్చు, జోగి రమేష్ ఎపిసోడ్ కావచ్చు, ఆఖరికి అక్కడ వంశీ కూడా వచ్చారు. ఇంత న్యూసెన్స్ జరుగుతూ ఉంటే కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏదైతే పార్టీ ఇచ్చే కార్యక్రమాలను కూడా ఎక్కడ ఎవరు పట్టించుకున్న నాదులు లేడు. అందుకే ఇక్కడ చర్చ ఏంటంటే ఆయన అనుచరుల్లో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ అదేవిధంగా లోకల్గా ఉన్న టీడీపీ శ్రేణుల్లో కొడాలి నాని నిజంగానే లోకేష్కి భయపడుతున్నారా అనేది. ఎందుకంటే తన పక్కనే ఉన్న తన ఫ్రెండ్, తన శిష్యుడు అనాలి వంశీ, ఈరోజు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఆహార్యం, ఆయన రూపురేఖలు అన్నీ మారిపోయినాయి. కాన్స్టిట్యున్సీలో అప్పుడప్పుడు ఉంటున్నప్పటికీ గతంలో ఉన్న వంశీని ఇప్పుడు మనం చూడట్లా. పూర్తిగా గంగ చంద్రముఖిగా మారిందంటారు కదా, బట్ చంద్రముఖి గంగలా మారినట్టు మారిపోయారు వంశీ. జైలుకి వచ్చిన తర్వాత పెద్ద సెయింట్ లాగా మారిపోయారు అనమాట. సో అలాంటి పరిస్థితుల్లో ఆ ఎక్స్పీరియన్స్ తనకు తెలుసు కాబట్టి ఈరోజు కొడాలి నాని సైలెంట్గా ఉండిపోతున్నారు. ఎక్కడికక్కడ టీడీపీ శ్రేణులు తనను అడ్డుకునే ప్రయత్నం చేస్తాయనో లేకపోతే లోకేష్ భయం వల్ల పూర్తిగా కొడాలి నాని సైలెంట్ అయ్యారని ప్రచారం జరుగుతోంది. మరి ఇదే సైలెన్స్ని కొడాలి నాని ఎప్పుడు బ్రేక్ చేస్తారని ఆయన అనుచరులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. Let's see. మరి మొత్తానికైతే గుడివాడలో జగన్మోహన్ రెడ్డి వేరే ఆప్షన్ వెతుక్కునేదాకా కొడాలి నాని వెయిట్ చేయిస్తారా లేకపోతే పూర్తి స్థాయిలో మళ్ళీ ఎంట్రీ ఇస్తారా అనేది కూడా మనం చూడాలి.